హాయ్ దోస్తులు, రేపే మౌని అమావాస్య, ఇంకా బుధవారం కూడా. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. పుష్య అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. చాలా పవర్ఫుల్. ఇది హండ్రెడ్ ఇయర్స్కి ఒకసారి వస్తుందంట. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది. ఈరోజు తప్పనిసరిగా కొన్ని నియమాలను అయితే పాటించాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె పెట్టుకోకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, చీకటి పడిన తర్వాత నాలుగు దారులు కలిసే చోటకి వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున నాలుగు దారులు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ రోజున దిష్టి అవి తీసి పడేస్తుంటారు కదా, వాటిని తొక్కకూడదు. కాబట్టి నాలుగు దారులు కలిసే చోటకి వెళ్ళకండి. వెళ్ళినా కూడా జాగ్రత్తగా నడవండి. అలాగే అమావాస్య రోజున జుట్టును గోళ్లను కట్ చేయకూడదు, గుమ్మడికాయ కూరను తినకూడదు. కానీ అమావాస్య నాడు గుమ్మడికాయను తెచ్చి గుమ్మానికి కడితే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటో చూద్దాము. అంటే అమావాస్య రోజున, అది కూడా రేపటి అమావాస్య పవర్ఫుల్ కాబట్టి కొన్ని వస్తువులను మనం ఇంటికి తెచ్చుకుంటే మన ఇంటికి మంచి జరుగుతుంది. అవి ఏమిటో చూద్దాము. మొదటిది అయితే కళ్ళుప్పు. కళ్ళుప్పుని రాళ్ల ఉప్పు అని కూడా అంటారు కదా. దీన్ని అయితే అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకుంటే మనకి ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. లవంగాలు అయితే ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా కూడా రేపు మాత్రం ఒక చిన్న ప్యాకెట్ అయినా కూడా తెచ్చి పెట్టుకోండి ఇంట్లో. అదైతే చాలా మంచి జరుగుతుంది ఇంటికి. రేపు అమావాస్య కాబట్టి కొంతమంది అయితే దీపం పెట్టకూడదు అనుకుంటారు. అలా కాకుండా ప్రతి అమావాస్యకైతే ఖచ్చితంగా ఇంట్లో దీపం అయితే పెట్టుకోవాలి, లక్ష్మీదేవి పూజ అయితే చేసుకోవాలి. మీరు పెట్టిన దీపంలో మీరు తెచ్చిన లవంగాలని ఒక రెండు ఆ దీపంలో వేయండి. చేస్తే ఇంట్లో ఏమైనా చికాకులు ఉన్నా దుష్టశక్తులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మూడవ వస్తువు ఏమిటంటే ఆవాలు. ఆవాలు కూడా అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మనకేమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంకా రేపటి రోజున ఇంటి యజమానికి రాళ్ల ఉప్పుతో గనక దిష్టి అయితే తీసేసుకుంటే నర దిష్టి కానీ నరఘోష కానీ ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి.